బాప్తిస్మం తీసుకున్నవాడు నరకానికి పోయే అవకాశం ఉందా లేదా? ఉందా? ఉందా? ఉంటే ఏదో ఒక రెఫరెన్స్ మిమ్మల్ని ఢీ కొడుతూ ఉంటుంది బైబిల్లో. ఏ రెఫరెన్సు? క్రీస్తు యేసునందున్న వాడికి ఏ శిక్షా విధియు. మరి ఇదేంటిది? మరి బైబిల్ ఎలా ఉంటుందంటే ఉండదు, మనం అర్థం చేసుకోవడంలో తేడా ఉంటుంది అంతే. క్రీస్తు యేసునందుంటే శిక్ష ఉండదు. నువ్వెక్కడున్నావు క్రీస్తు యేసునందు? తీసుకున్న బాప్తిసం తీసుకున్న రోజు ఉన్నావు, తర్వాత ఆదివారం ఆరాధనలో చూద్దామంటే కనబడవు. అర్థమవుతుందా? ఎక్కడ మీటింగ్ పెట్టినా కనబడవు, ఎక్కడ ప్రార్థన పెట్టినా కనబడవు. దేవుడు సువార్తకి వెళ్తున్నావు రా అంటే రావు. నాకు పెళ్ళి ఉందంటావు, నాకు కాళ్ళు నొప్పులు అంటావు, నాకు తలపోటు అంటావు, నాకు గేదెలు ఉన్నాయంటావు, నాకు ఆవులు ఉన్నాయంటావు, నేను ఇప్పుడే పంట వేసాను అంటావు. ఎన్ని కారణాలు చెప్తావు? నువ్వెక్కడున్నావు క్రీస్తు యేసునందు? లేవు. ఉద్యోగం నందున్నావు, వ్యాపారం నందున్నావు, కుటుంబం నందున్నావు, సంపాదన ఎందున్నావు, డబ్బులు నందున్నావు, పింఛను ఎందున్నావు, క్రీస్తు నందు లేవు నువ్వు. చెప్తాను ఇప్పుడు నేను బైబిల్లో. ఏమండి, మేమేమి ఎవరికి భయపడి వాళ్ళు ఏదో బాధపడతారు అన్నట్టుగా దాచుకునే ప్రసంగాలు చేయమండి. కారణం ఏంటంటే మేము చెప్తున్న బోధ బాధ పెట్టినట్టుగా ఉండొచ్చు, కానీ మీ బ్రతుకుల్ని ఏం చేస్తుంది తెలుసా? బాగు చేస్తుంది. ఎప్పుడు కూడా గద్దించి చెప్పేవాడు మన మీద ప్రేమ ఉండబట్టే గద్దిస్తారు. ఆ గద్దింపు మనకి జీవార్థమైనదని చెప్తుంది బైబిల్. జీవార్థమైన గద్దింపులు మీరు ఏం చేయకూడదు? తిరస్కరించకండి, వద్దనకండి అని ఉంది బైబిల్లో. ఇది గద్దింపు మీ జీవితానికి మంచిది. మీకు చిన్నతనంలో మీరు మాట్లాడుతాను నేను, ఇప్పుడు పిల్లల్ని కూడా అడగండి, స్కూల్లో ఏ మాస్టర్ అంటే మీకు ఇష్టమని అడగండి పిల్లల్ని. వీళ్ళు ఏం చెప్తారు చెప్పండి? తెలుగు మాస్టర్ అంటే నాకు చాలా ఇష్టం అండి అంటాడు. ఎందుకంటదంటే అతను హోంవర్క్ చేయకపోయినా ఏమండవు, అందుకే ఆ మాస్టర్ అంటే వీళ్ళకి ఇష్టం. లెక్కల మాస్టర్ ఉంటాడు, ఆడు హోంవర్క్ రాయకపోతే నడ్డి పగలగొట్టేస్తూ ఉంటాడు. అమ్మ బాబు ఆడు రాక్షసుడు అని అంటారు వీళ్ళు. కనుక నిజానికి ఇద్దరిలో ఎవరు మంచోలో చెప్పాలి నాకు. ఎవరు మంచోడు? మ్యాథ్స్ మాస్టరే మంచోడు, నడ్డి పగలగొట్టినాడు. వీళ్ళు పెద్ద అయిన తర్వాత అర్థమవుతుంది, ఆ రోజు ఆయన నడ్డి పగలగొట్ట చదువుకున్నానండి, వీడు మంచోడు అనుకున్నాం కానీ వీడు దొంగ, మనల్ని నాశనం చేస్తున్నాడు. అలాగే వాక్యాన్ని బట్టి మనకు వచ్చే గద్దింపులు మనకి మంచివి, మంచివి. ఇప్పుడు బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా మీ కళ్ళ ముందుకు తెచ్చినప్పుడు మీరు ఆలోచిస్తారు. ఆలోచనలో నుంచి నిజమే కదా అని మన మనసులో ఉన్న మలినమంతా కడుక్కుంటాం. దేవుడి వాక్యానికి ఏమైనా దూరంగా ఉంటే నిజమే కదా ఈ వాక్యం ఇలా ఉంది, నేను ఇలా ఇంతకాలం బతకలేదని సరి చేసుకుంటాం. ఆ సరి చేసుకోవడం అనేది, తప్పు దిద్దటం అనేది, గద్దింపుతో కూడిన వాక్యం అనేది మన జీవితానికి మంచిది. ఏమండి, మనకి ఏదైనా గాయమైంది, బాగా కుళ్ళిపోయింది, డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏం చేస్తాడో చెప్పాలి. ఏం చేస్తాడు?
క్లీన్ చేస్తాడు దాన్ని. ఆ కుళ్ళిపోయిన చీము అది అంతా అలా క్లీన్ చేస్తున్నప్పుడు కత్తిరితో దూది పెట్టి దాని మీద ఆయింట్మెంట్ వేసి ఏమంటే ఆ కురుపును అలా రుద్దుతున్నప్పుడు మనకేం వస్తుంది? డాక్టర్ గారు సమ్మగా ఉందండి అంటవా? కేకలేస్తాడు కదండి, అయ్యో బాబోయ్ అయ్యో బాబోయ్ అంటే డాక్టర్ ఏమంటాడు తెలుసా? కుళ్ళిపోయే వరకు ఏం చేసావయ్యా అంటాడు. తిడతాడా డాక్టర్? తిట్టి అలా చెక్కి చెక్కి ఆ కుళ్ళిపోయిన మాంసం అంతా తీసేసి అక్కడ ఆయింట్మెంట్ వేసి కట్టుకట్టి రేపు రా మళ్ళీ అంటాడు. రేపెందుకు మళ్ళీ? రేపు వస్తే మళ్ళీ ఏం చేయాలి? దాన్ని ఇప్పేసి మళ్ళీ చెక్కుతాను అంటాడు. కుళ్ళు పోయేంత వరకు చెక్కుతాడా చెక్కడా? చెక్కుతాడు. నేను మాట అడిగినా అలా చెక్కుతున్నప్పుడు మనకి నొప్పి కలుగుతుంది, కానీ అంతిమంగా మనకి ఆ నొప్పి ఏం చేస్తుంది? మేలు చేస్తుంది. ఆ గాయాన్నంతా మానిపోయేటట్టుగా చేస్తుంది. దేవుని పిల్లలారా, ఈరోజు చాలా మంది భక్తి జీవితాలు ఎలా ఉన్నాయంటే, నేను ప్రభు నమ్మేశాను కనుక నేను చచ్చిపోయిన తర్వాత పరలోకం అనుకుంటున్నారు. నిజాలు మాట్లాడాలంటే సేవకులకు ఉంటాయండి కష్టాలు. ఈయన సంఘానికి వస్తున్న అతనే ఎవరో చచ్చిపోయారు. చచ్చిపోయిన అతను సంస్మరణ దినం రోజు పాస్టర్ గారు అతని కోసం ఏం చెప్పాలి చెప్పండి? నిజాలు మాట్లాడుకుందాం, ఏం చెప్పాలి? మంచోడండి, దేవుడు పిలుపు అందుకున్నాడండి, పరలోకం వెళ్ళిపోయాడండి అని చెప్పాలి. నిజానికి నిజం చెప్పనా, ఆయన మనసులో అది చెప్పాలని ఉండదు. వీడు చచ్చి నరకానికి వెళ్ళిపోయాడు నాకు తెలుసు అని ఉంటుంది లోపల, కానీ పైకి చెప్పలేడు. ఎందుకంటే చెబితే కుటుంబం మీదకి వస్తారు. ఈయన ఖచ్చితంగా తెలుసు, ఎందుకంటే ఆడు ఎప్పుడు గుడికి రాడు, సరిగా సరిగా గుడికి రాడు, దేవుడు వాక్యం వినడు, ఓ ప్రార్థన చేసుకోడు, గుళ్ళో పని జరుగుతున్న రాడు, త్రాగుడు మానలేదు, బాప్తిసం అయిన తర్వాత ఆ గుట్కాలు తినడం మానలేదు, ఆ సిగరెట్లు తినడం మానలేదు, ఆ చుట్టలు తాగడం మానలేదు, పాత బతుకంత అలాగే ఉంది. ఒకనొక రోజు చచ్చిపోయాడు. సంస్మరణ స్వామిలో పరలోక పిలుపు అనాలి, తప్పట్లేదు, ఇక తప్పట్లేదు. నిజాలు మాట్లాడుకుంటే ఇందా మీరు చదువుకున్న మాట, తీర్పు ఇంటి యొద్ద కూడా ఉంది, మర్చిపోకండి. నేను బాప్తిసం పొందేశాను, నేను చచ్చిపోతే పరలోకమే అని ధీమాకుంటున్నారేమో, ఆ వచనం అండర్లైన్ చేసి పెట్టుకోండి. తీర్పు ఇంటి యొద్దనే ఆరంభమగు కాలము వచ్చి ఉన్నది. తర్వాత చదవండి అక్కడ ఏమనుందో. అది అది ఆ తీర్పు ఆ అది మన యొద్దనే ఆరంభమైతే, అది మన యొద్దనే, మన అన్న దగ్గర నీ పేరు రాసుకో. ఆ మన అన్న దగ్గర, అది మన అన్న దగ్గర నీ పేరు రాసుకో. అది ఆ తీర్పు నీ దగ్గర గనక ప్రారంభమైతే సువార్తకు అవిధేయులైన వారి గతి ఏమవును?
ప్రభులోనికి వచ్చిన తర్వాత దేవుడు నిన్ను ఇలా బ్రతకమన్నాడు అని నీకు వాక్యం వినబడినా అలా బ్రతకకపోతే నా గతి ఏమవుతుంది? మీ గతి ఏమవుతుంది? సువార్తకు అవిధేయులైన వారి గతి ఏమవును అంటే, నువ్వు తీర్పులోనుకు, తీర్పు అంటే ఏంటంటే నువ్వు ఇంటిలోనికి వచ్చిన తర్వాత ఇంట్లో ఉన్న నువ్వు చెప్పబడుతున్న వాక్యాన్ని పాటిస్తున్నావా లేదా అని గమనిస్తున్నాడు ఆయన. అర్థమవుతుందా? ఇంట్లోకి రావడం మంచిదే, నమ్మటం మంచిదే, ప్రభులోనికి రావడం మంచిదే. ఇక్కడికి మనం ఏ కష్టం పడలేదు, వచ్చేసాం ఈజీగా, ఈజీగా వచ్చేసాం. ఏమంటే ముంబైలోనండి మీరు ట్రైన్ ఎక్కాలంటే మీరు ఎక్కాల్సిన అవసరం లేదు తెలుసా? రైల్వే స్టేషన్లో మీరు నుంచున్నారంటే చాలు, ఎవడో వచ్చి మిమ్మల్ని ట్రైన్ ఎక్కించేస్తాడు. ఎలా తెలుసా? అక్కడ మనకున్నట్టుగా స్టేషన్లో నలుగురు ముగ్గురు ఉంటారు. అక్కడ ముంబై రైల్వే స్టేషన్లో వందల మంది ట్రైన్ కోసం నుంచుంటారు. నువ్వు అలా వాళ్ళ మధ్యలో నుంచున్నావు అనుకోండి, వాళ్ళు తోసుకుంటా లోపలికి ఎక్కించేస్తారు నిన్ను, నువ్వు ఎక్కాల్సిన పని లేదు. అలాగే ఆడు స్టాప్ వచ్చినప్పుడు ఒక ఇరవై మంది దిగిపోతారు ఒకేసారి. నువ్వు వాళ్ళ మధ్యలో ఉన్నావు అనుకో, నువ్వు దిగాల్సిన అవసరం లేదు, వాళ్ళు దింపేస్తారు నిన్ను. అలాగే ఎక్కేసాం ఈరోజు మనం సంఘంలోకి. ఆయన బాప్తీసం తీసుకున్నాడు, నేను తీసుకుంటాను, వీళ్ళు తీసుకున్నాను, నేను తీసుకున్నాను, వాళ్ళు వెళ్తున్నారు, గుడికి వెళ్తున్నారు. మొత్తం మీద రావటం మంచిది. ఏదో ఒక రకంగా దేవుడు నీ మీద కృప చూపించి లాక్కొచ్చాడు ఇక్కడికి. ఎక్కడికి? ట్రైన్ ఎక్కేసావు, సంఘంలోకి వచ్చేసావు, దేవుని ఇంట్లోకి వచ్చేసావు, మంచిది, వచ్చావు. వచ్చిన తర్వాత బైబిల్ చదువు, వచ్చిన తర్వాత బైబిల్ నేర్చుకో, వచ్చిన తర్వాత బాగా ప్రసంగాలు విను, వచ్చిన తర్వాత ప్రతిరోజు దేవుడు దేవుడు వాక్యం చదవటం ప్రారంభించు. వచ్చిన నువ్వు ఎలా జీవించాలో నేర్పిస్తాడు దేవుడు బైబిల్లో. వచ్చి రావటం మంచిదే, వచ్చిన తర్వాత సువార్తకు అవిధేయులైన వారి గతి ఏమవును? అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వు వచ్చేసాను కదా నాకు పరలోకం అనుకుంటే కుదరదు. వచ్చిన నువ్వు దేవుని శాసనాలను పాటించాలి. సువార్త అంటే దేవుడి వాక్యం సువార్త ద్వారా ఆయన ఆజ్ఞలు నీకు వినపడుతున్నప్పుడు ఆజ్ఞలు పాటిస్తేనే పరలోకం. వివరిస్తాను నేను, మీరేమి కంగారు పడకండి, టెన్షన్ పడకండి. ఎంత బాగా చెప్తాను లోపలికి వెళ్ళిన తర్వాత అంటే బోల్డ్ అంతమంది జీవితాలు చూపిస్తాను ఇప్పుడు మీకు. వచ్చారు ప్రభులోనికి, ప్రభు తెలుసు, ఆజ్ఞలు తెలుసు, వాక్యం తెలుసు, కానీ ప్రభు బ్రతకమన్నట్టుగా మాత్రం బ్రతకటం లేదు. వీళ్ళ గతి ఏమవును? ఏమవుతుంది వీళ్ళ గతి అంటే తీర్పు దినాన్న వీళ్ళు నిత్యాగ్ని దండనకు వెళ్ళిపోతారు. దేవుడు సువార్తకు అవిధేయుడైన వాడు ఇంట్లో ఉన్న బయట ఉన్న దేవుడికి పక్షపాతం లేదు. మళ్ళా చెప్తున్నాను, దేవుడు పక్షపాతి కాదు. వాడు బయటుండి ఆజ్ఞను పాటించటం లేదు, నువ్వు లోపలికొచ్చి ఆజ్ఞను పాటించటం లేదు. ఒక రకంగా మాట్లాడితే ఎవరికి ఎక్కువ దెబ్బలు ఉంటాయి చెప్పండి? వాడు తెలియక పాపం చేస్తున్నాడు, నువ్వు ఇంట్లోకి వచ్చి తెలిసి పాపం చేస్తున్నావు. ఎవరి నడ్డి ఎక్కువ పగులుతా చెప్పండి నిజం మాట్లాడుకుంటే?
ఏమండి, ఎవరి నడ్డి పగులుతుంది? మనదే. తెలిసి తప్పు చేస్తే తెలిసి తప్పు చేసిన వానికి ఎక్కువ దెబ్బలు. ఇప్పుడు ప్రభు అనగానే ప్రేమ, ప్రభు అనగానే జాలి, ప్రభు అనగానే దయ అనుకున్నాం మనం. కానీ ఎంతవరకు జాలి పడతాడు, ఎంతవరకు నిన్ను ప్రేమిస్తాడు అంటే నువ్వు రక్షణ పొందేంత వరకు, నీకు వాక్యాన్ని అందించేంత వరకు, ఆ వాక్య ప్రకారం నువ్వు బ్రతకడానికి అవకాశాలు ఇచ్చేంత వరకు ప్రేమించి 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 నీ మీద జాలి దయ చూపిస్తాడు. నువ్వు గనక వచ్చిన తర్వాత, ప్రభులోనికి వచ్చిన తర్వాత సువార్తను గనక పట్టించుకోకపోతే ఊరుకోడు. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూడండి, ఏమంటున్నాడు? ప్రభు రక్షణ పొందినోళ్ళ కోసం ఈ మాట రాస్తున్నాడు. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఒకటి. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఒకటి. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతి వాడును పరలోక రాజ్యములో ప్రవేశింపడు. చూసారా ఎలా బాగా రాశాడో? ఎవరు రారట పరలోకానికి? ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యానికి రాడు. ఇంతకీ యేసు ప్రభుని ప్రభువా ప్రభువా అని నమ్మినోడు పిలుస్తాడా, నమ్మని వాడు పిలుస్తాడా? మీరు చెప్పండి. నమ్మినోడే కదా పిలుస్తాడు. ఈ నమ్మి యేసుక్రీస్తుల వారిని నమ్మి నీతిమంతులుగా మారి ప్రభువా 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 అని పిలిచిన ప్రతి వాడు అన్నాడు. చూసారా, పిలిచే ప్రతి వాడు. ఇందాక నేను అడిగిన ప్రశ్న అదే. మీకు ప్రశ్న బాధగా ఉన్నా ఇప్పుడు వాక్యాలు చదువుతుంటే సారం మీకు అర్థమవుతుంది. నిజమేనండి, ప్రభువాని పిలిచిన ప్రతివాడు పరలోక రాజ్యానికి రాడట. మరి ప్రభువాని పిలిచిన ప్రతివాడు పరలోక రాజ్యానికి రాడు అంటే ప్రభువాని పిలిచిన వాడు కూడా ఎక్కడికి వెళ్తాడు చెప్పండి? ఎక్కడికి వెళ్తాడు? ఇందా ప్రశ్న అడిగితే మీకు బాధ కింద అనిపించింది, ఇప్పుడు కరెక్టేనా? వచనాన్ని బట్టి కరెక్ట్ అనిపిస్తుందా మీకు? నిజమే. ప్రభువా ప్రభు అని పిలిచిన ప్రతివాడు పరలోక రాజ్యానికి రాడు అంటే వాడు కూడా నరకానికి వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఎందుకో తెలుసా? కంటిన్యూషన్ చదవండి అక్కడ. ప్రభువా ప్రభువా అని పిలిచిన ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు, కానీ పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే ప్రవేశిస్తాడు. అంటే ఇక్కడ నమ్మిన వాళ్ళను దేవుడు రెండు గ్రూపులుగా విడగొట్టాడు, రెండు భాగాలు చేశాడు. ఇందులో ఒక భాగం ప్రభువా ప్రభువా అని పిలుస్తారట, అంతే తప్ప తండ్రి చిత్తాన్ని ఎరిగి ఆ తండ్రి చిత్త ప్రకారం వీళ్ళు చేయటం లేదట. ఒకడు పిలిచేవాడు, రెండో వాడు చేసేవాడు. ఎవడెళ్తాడని చెప్పాడు బైబిల్ ఇప్పుడు పరలోకానికి?
చేసేవాడు. మిగతా వాళ్ళందరూ పిలుస్తున్నారట, ప్రభు చెప్పింది చేయటం లేదట. బాగా వినాలి, చెప్పిన మాట వినటం లేదు. అదే ఇందాక మీరు పేతురు పేతురు గారు రాసిన పత్రికలో సువార్తకు అవిధేయులైన వారి గతి ఏమగును అంటే, సువార్త అంటే దేవుడు మాట్లాడుతున్నాడు, దేవుడు మాట్లాడుతున్న ఆ మాటలను వీడు ఏం చేయటం లేదు, పట్టించుకోవటం లేదు. ఇక్కడ కూడా అదే చెప్తున్నాడు, ప్రభు ఆ ప్రభు అని పిలిస్తే నా పరలోక రాజ్యానికి రారు, పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారం మీరు ఏం చేయాలి? చెయ్యాలి. వినబడుతున్న వాక్య ప్రకారం మీరు చెయ్యాలి. చేతల్లో చూపించాలి భక్తి, చేతల్లో చూపించాలి నేను క్రైస్తవుడినని. మాటల్లో కాదు, మాటల్లో కాదు నువ్వు చూపించాల్సింది, చేతల్లో చూపించు. ఆమె క్రిస్టియన్, నేను క్రైస్తవుడిని అని పరలోకంలో ఉన్న తండ్రి చిత్తం నీ జీవితంలో నెరవేరుతూ ఉండాలట. అతడు క్రైస్తవుడండి, అందుకే నేను అలాగ ఉంటున్నాడండి. క్రైస్తవుడండి, బూతులు మాట్లాడండి. క్రైస్తవుడండి, లంచం తీసుకోడండి. క్రైస్తవుడండి, గొడవలాడండి. క్రైస్తవుడండి, అల్లరి చేయడండి. క్రైస్తవుడండి, మందు తాగడండి. క్రైస్తవుడండి, కుటుంబం వాళ్ళ పిల్లలు వాళ్ళు చాలా మర్యాదగా ఉంటారండి, క్రమంగా ఉంటారండి, పద్ధతిగా ఉంటారండి. క్రైస్తవుడండి. ఇది మాటతో చూపించేదా, చేతలతో చూపించేదా మీరు చెప్పండి. అంతే కదండి. మీకు మాట చెప్పనండి, మనం మాటతో సువార్త చెప్తే ఒకడే మారతాడండి, జీవితంతో సువార్త చెప్తే వందల మంది మారుతారు. మళ్ళా చెప్పనా, మాటతో సువార్త చెప్తే ఒకడో ఇద్దరు మారుతారు, జీవితమే సువార్తగా మారిస్తే ఆ జీవితాన్ని చూస్తున్న ప్రతి ఒక్కడూ మారుతాడు. ఈరోజు యేసుక్రీస్తుల వారి పాదాల దగ్గరికి కొన్ని కోట్ల మంది వచ్చేసారంటే అన్ని కోట్ల మందికి ఏమంటే అన్ని కోట్ల మందిని మార్చింది యేసుప్రభు చెప్పిన మాట మాత్రం మార్చేసిందా, యేసుప్రభు జీవితం మార్చిందా? మీరు చెప్పండి, ఏది మార్చింది? జీవితం అండి. ఆయన బ్రతికిన విధానం అండి. పాపం లేదండి. అమ్మ బాబోయ్, పాపం లేకుండా బ్రతికాడంటే నేను బ్రతకాలి. జీవితం, నువ్వు పాపం లేకుండా బ్రతుకు, నీలో నేరాలు లేకుండా బ్రతుకు, నీలో లోక సంబంధం ఏమీ లేకుండా నువ్వు బ్రతుకు, నిన్ను బట్టి నీ చుట్టుపక్కల ఉన్న కొద్ది మంది అయినా మారుతారు. అదే దేవుడు చెప్తున్నాడు, పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే పరలోక రాజ్యానికి వస్తాడు. ఏంటి తండ్రి చిత్తం? ఆలో